ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి నర్సరావుపేట పట్టణ పరిధిలోని ఏడవ వార్డులో, ఎనిమిదవ వార్డులలో ఎన్నికల ప్రచారం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
మనం ఆ అమ్మాయి దగ్గర కూడా ఆగాలి సార్. ఒక ఆమె గిన్నీస్ బుక్ లో ఎక్కుతుంది, చిన్న పాప, నైన్ ఇయర్స్ పాప. రేపు
నర్సరావుపేట పట్టణం ఎనిమిదో వార్డు ఇస్లాంపేటలో ఎన్నికల ప్రచార కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇస్లాంపేట అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట ఇస్లాంపేట. ఈ పట్టణంలో అత్యధిక మెజార్టీ తీసుకొచ్చిన వార్డులో ఇస్లాంపేట ఒకటి. మొట్టమొదటి నుంచి కూడా ఎంతో ప్రేమ అభిమానాలతో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఇస్లాంపేట వాసులు మొట్టమొదట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రావటం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇక్కడే జెండా ఎగరవేసి ఈ వార్డులో మేమందరం రాజశేఖర గారి అభిమానులు, మేము జగనన్నతో నడుస్తామని చెప్పి ఈ రోజు వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. అదే రీతిలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో అత్యధిక మెజార్టీ తీసుకురావటం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు ఇస్లాంపేట వాసులు. ఈరోజు పట్టణంలోనే అతి పెద్ద మొత్తంలో ఐదు వందల యాభై మందికి ఈ వార్డులో పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేశాం, ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం. ఎందుకంటే మీరంటే ప్రేమ అభిమానం కాబట్టి తప్పకుండా ఈరోజు మీ అందరికీ కూడా ఈ ప్రభుత్వం మరి ఏం పనిచేసిందో కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ వార్డులో దాదాపు కోటి డెబ్బై లక్షలు పెట్టి రోడ్లు వేసాం, డ్రైన్స్ వేసాం, వాటర్ సప్లై ఇచ్చాం, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశాం. మరి ఈ రోజు ఇళ్ల పట్టాలు ఇచ్చాం. ఇంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబానికి పథకాలు అవి ఈ రోజు అమ్మఒడి కావచ్చు, మీ పిల్లల్ని చదివించుకోవడానికి చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, చేదోడు కావచ్చు, తోడు కావచ్చు, ఇళ్ల పట్టాలు కావచ్చు, ఈ విధంగా అన్ని సంక్షేమ పథకాలు కూడా వాలంటీర్ల ద్వారా ప్రతి ఇంటికి కూడా చేర్చారు. అలానే ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఒకటో తారీఖు రాగానే ఉదయం ఆరు గంటల తలుపు తట్టి పెన్షన్లు ఇచ్చే వాలంటీర్ వ్యవస్థను కూడా ఇవాళ చాలా వాలంటీర్ ఎస్ అమ్మాయిల్ని తీసుకువెళ్ళి వీళ్ళందరూ అమ్మాయిలు ట్రాఫికింగ్ చేస్తున్నారని చెప్పి ఇంకొక ఆయన janasena నాయకుడు అన్నాడు. చివరికి బుద్ధి లేక ఇవాళ నిన్న అనౌన్స్ చేశాడు మేనిఫెస్టోలో వాలంటీర్ కూడా పదివేలు ఇస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందని ఒప్పుకున్నాడా లేదా? అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పంటే ప్రతిపక్షాల నోటు కూడా ఇవాళ బ్రహ్మాండంగా ఉంది ఈ పరిపాలన చెప్పించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాదు ఇవాళ bjp తో జతకట్టాడు. నాలుగు శాతం రిజర్వేషన్ తీసేస్తామని చెప్పి ఒకవైపు bjp చెప్తా ఉంటే దమ్ముందా చంద్రబాబు నాయుడు ఇది ఆపుతానని ఒక్క స్టేట్మెంట్ అయినా ఇచ్చావా ఇప్పటి వరకు? ఇవాళ మైనార్టీల కోసం రాజశేఖర రెడ్డి గారు నాలుగు శాతం రిజర్వేషన్ చెప్తే పెడితే ఇవాళ ఎంతో మంది మెడిసిన్ చదువుతున్నారు, ఎంబీబీఎస్ చదువుతున్నారు, డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, ఎంతో మంది పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. ఇవాళ మన చిన్నతోటపాలెం గ్రామంలో ఇరవై తొమ్మిది మంది డాక్టర్లు ఉన్నారు. ఇవాళ అబ్బాస్ గారు ఇవాళ మన గ్రామం నుంచి వచ్చాడు సోదరుడు జై అబ్బాస్ గారు కూడా చిన్నతొరపాలెం గ్రామం నుంచి అయ్యే కార్యక్రమం చేశారు. ఇవాళ ఎంతో మంది చదువుకుంటున్నారు. వాళ్ళందరినీ కూడా ఇవాళ మనం బాగా చూస్తామంటే అది రాజశేఖర రెడ్డి గారు చేపట్టిన రిజర్వేషన్ వల్ల. అది కూడా తీసేస్తామని చెప్పి మేము అధికారంలోకి వస్తే తీసేస్తామని చెప్పి నడ్డా చెప్పాడు, అమిత్ షా చెప్పాడు, ఇవాళ పురంధేశ్వరి చెప్పింది. వీళ్ళందరూ చెప్పినా సరే ఇంతవరకు చంద్రబాబు నాయుడికి కనీసం మరి తేలు దోమ కుట్టినట్టు కూడా లేదు. ఇవాళ ఈ మనిషి మాట్లాడు, వాళ్ళు ఏది చెప్తే అదే. ఇక చంద్రబాబు నాయుడు పక్కన పెట్టి ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం, ఈ పథకాలన్నీ మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ కొనసాగాలన్నా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం గెలిపించుకోవాలి. ఖచ్చితంగా నర్సరావుపేటలో ఇవాళ అత్యధిక మెజార్టీతో గోపిరెడ్డిని హ్యాట్రిక్ కొట్టించాలని చెప్పి మీ సోదరులందరికీ కూడా పిలుపునిస్తూ ఉన్నాను. మరొక మాట చెప్తున్నాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఈ మధ్య చెప్తా ఉన్నాడు. అంటే భూమి హక్కుని, సంపూర్ణ హక్కుని ఎవరి పేరు మీద ఉందో వాళ్ళ పేరు మీద రాయటం కూడా తప్పు అని చెప్పి నిన్నటి నుంచి ఒక దుష్ప్రచారం చేశారు వారం రోజుల నుంచి. నేను ఒకటే అడుగుతున్నాను, భూమి నిజంగా మీ భూమిని లాక్కోవాలంటే ఎన్నికలు పది రోజుల ముందు కావాల్సి వచ్చింది ఆ సీఎం గారికి, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి గారికి. ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడో చేసేవాడు ఈ land land ceiling act, sorry land titling act.
రాజశేఖరుడి ఆశయంతో పేదవారుల క్షేమం కోసం.
వస్తున్నాడు వస్తున్నాడు
ఆరు పక్కలేమో. Okay okay sir.
చూపిస్తున్న ప్రేమ అభిమానాలు అద్భుతంగా ఘన స్వాగతం పలుకుతూ ఈరోజు ఏడో వార్డులో అందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి, అలానే గోపిరెడ్డి గారిని గెలిపించుకోవాలనే కార్యక్రమం చేస్తూ అందరం కూడా కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందించి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి గడపకు కూడా ఈ రోజు ప్రభుత్వం మేము ఉన్నామని చెప్పి ప్రతి ఇంటికి కూడా చేర్చే కార్యక్రమం చేశారు. అలానే గత రెండు నెలల నుంచి పోయిన నెల ఈ నెల పెన్షన్ ఇవ్వకపోతే, వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకపోతే పెద్దవాళ్ళు కానీ మరి పెద్దవాళ్ళు కానీ వికలాంగులు కానీ ఎంత ఇబ్బంది పడుతున్నారో మన అందరికీ అర్థమవుతోంది. వాలంటీర్ వ్యవస్థ కావాలా లేదా మనందరికీ? వాలంటీర్ వ్యవస్థ కావాలి. సంక్షేమ పథకాలు మళ్లీ రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. ఈరోజు మరి ఈరోజు చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో ప్రకటించాడు నిన్నే. ఒక్కసారి పోయినసారి ఏమన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ఉచితంగా పథకాలు ఇస్తూ ఉన్నాడు, ఈ పథకాలన్నీ ఇస్తే మరో శ్రీలంక అవుతుందని చెప్పిన పెద్ద మహానుభావుడు చంద్రబాబు నాయుడు. మళ్ళీ నిన్న ఆయన మేనిఫెస్టో ప్రకటిస్తే ఈ మేనిఫెస్టోకి సంవత్సరానికి కావాల్సిన బడ్జెట్ పన్నెండు లక్షల కోట్లు కావాలి. ఈరోజు మన రాష్ట్ర బడ్జెట్ ఎంతో తెలుసా? రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్లు. అంటే ఐదు రెట్లు ఇవాళ చంద్రబాబు నాయుడికి డబ్బులు కావాలి. ఎలా చేస్తాడమ్మా? చేసేది లేదు, ఏమీ లేదు. మాయ మాటలు చెప్పి మరి ప్రజల్ని మోసం చేసి సీఎం కుర్చీలో కూర్చోవాలని చూస్తున్నాడు. ఒక్కసారి గతానికి వెళ్ళండి, రెండు వేల పద్నాలుగులో ఏం జరిగిందో ఒక్కసారి ప్రతి అక్క చెల్లి ఒక్కసారి ఆలోచన చేయాలి. ఆ రోజు ఏం చెప్పారు? డ్వాక్రా మహిళలకి బేషరతుగా రుణాలు మాఫీ చేస్తాను, బంగారం ఇంటికి తీసుకొస్తాను, ఇంటికి తీసుకొచ్చి ఇస్తానని చెప్పాడు బ్యాంకుల నుంచి. కానీ ఐదు సంవత్సరాలు కూడా ఏమి ఒక్క రూపాయి ఇవ్వకుండా ఎలక్షన్ ముందు పదివేల రూపాయలు ఇచ్చి పసుపు కుంకుమ అని చెప్పాడు. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఐదు సంవత్సరాల కాలంలో డ్వాక్రా మహిళలకి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల రుణాలు మాఫీ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కరోనా వచ్చింది, ఎంతో ఇబ్బందులు ఉన్నాయి, అయినా సరే ఒక్క పథకం కూడా ఆపలేదు జగన్మోహన్ రెడ్డి గారు. సంవత్సరాల కాలంలో ఎప్పుడో చేసేవాడు ఈ land land ceiling act, sorry land titling act. ఇవాళ ఇది కేంద్ర ప్రభుత్వం పెట్టిన స్కీమ్, ఎవరు కూడా రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు కూడా తీర్పిచ్చింది, ఇది మేము కలుగు చేసుకోము, కేంద్ర ప్రభుత్వంతో మీరు మాట్లాడుకుండానే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా తీర్పు చెప్పింది. కాబట్టి ఎవరి ప్రమేయం లేదు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద మచ్చ వేయాలి, ఒక దుష్ప్రచారం చేయాలి, మేము ఇంకా గెలవటం లేదు, ముగ్గురు కలిసినా ఓడిపోతున్నాం అని చెప్పి ఇవాళ చంద్రబాబు నాయుడు కుయుక్తులు పన్నాడు తప్ప మరో విషయం కాదు అని చెప్పి ఈ రోజు ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం. ఇవాళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి ఇవాళ రీసర్వే ఎందుకు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు? మీ భూ హక్కు మీ పేరు మీద ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ రీసర్వే కూడా పెట్టడం జరిగింది. వంద సంవత్సరాల క్రితం జరిగిన రీసర్వేని మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పెట్టాడు. కాబట్టి సోదరులారా, జగన్మోహన్ రెడ్డి గారు భూములు ఇచ్చేవాడే కానీ భూములు లాక్కునేవాడు కాదు అని చెప్పి ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే, ఇవాళ నర్సరావుపేట నియోజకవర్గంలో మనం నూట యాభై ఎకరాలు పేదలకు ప- నూట యాభై ఎకరాలు పేదలకు పంచే కార్యక్రమం చేశాం, ఇళ్ల పట్టాలు అందించే కార్యక్రమం చేశాం. చంద్రబాబు నాయుడు నువ్వు సెంటు స్థలమైనా ఇచ్చావా ఎవరైనా పేదవాడికి? ఒక్కసారి ఆలోచన చేయాలి నువ్వు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తూ ఆయన మీద ఈ విధంగా నిందలు వేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టాడు. బడ్జెట్ లో అవి ఇస్తాను ఇవి ఇస్తాను అన్ని మాయ మాటలు చెప్పి కల్లిబొల్లు కబుర్లు చెప్పి ఓటు వేయించుకునే కార్యక్రమం చేస్తున్నాడు. కానీ ఒక్కటే అడుగుతున్నా చంద్రబాబు నాయుడు, రెండు వేల పద్నాలుగులో నువ్వు అధికారంలో వచ్చే ముందు ఏం చెప్పావు? బేషరతుగా రుణాలు మాఫీ చేస్తానన్నావు, రైతు రుణాలు బేషరతుగా డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానన్నావు, బంగారం ఇంటికి తీసుకొచ్చి ఇస్తానన్నావు.
బంగారం బ్యాంకులో వేలం వేస్తే కనీసం ఈ పెద్ద మనిషి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఒక్క ఒక్క రూపాయి కూడా పోయినసారి నిరుద్యోగ భృతి ఐదు ఐదు నెలల ముందు ఎలక్షన్ ముందు, ఆ ఎలక్షన్ రెండు వేల పంతొమ్మిది మరి మార్చిలో వస్తూ ఉంటే ఆయన డిసెంబర్ లో మొదలు పెట్టాడు నిరుద్యోగ భృతి. అది కూడా అరకొరగా ఇచ్చి చేతులు దులుపుకుని ఈయన ఇవాళ డబ్బులు ఇస్తూ ఉంటాడంట. ఏంటో తెలుసా, ఈయన ప్రవేశపెట్టిన మేనిఫెస్టో ఇవ్వాలంటే ఈ రాష్ట్ర బడ్జెట్ పన్నెండు లక్షల కోట్లు కావాలి ఇవాళ రాష్ట్ర బడ్జెట్ సంవత్సరానికి. ఇవాళ మన రాష్ట్ర బడ్జెట్ ఎంత తెలుసా? రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్లు మన రాష్ట్ర బడ్జెట్. ఈయన ఇవ్వాలంటే పన్నెండు లక్షల కోట్లు కావాలి, అంటే ఐదు రెట్లు ఇవాళ ఎక్కువ కావాలి. కాబట్టి ఈయన చెప్పే మాటలకి ఎప్పుడు పొందన లేదు. ఒకటి మాట జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, చెప్పిందే చేస్తాం, చేసేదే చెప్తాం, అంతేగాని ప్రజలను మాయ మాటలు చెప్పి మోసపోకు మాటలు చెప్పేవాడు కాదు ఈ జగన్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కాబట్టి ఇస్లాంపేట వాసులందరికీ ఈసారి అత్యధిక మెజార్టీ తీసుకొచ్చి నర్సరావుపేటలో హ్యాట్రిక్ కొట్టించాలని మీ అందరికీ పేరు పేరున తెలియజేస్తాను. మన ఎన్నికల గుర్తు, మన ఎన్నికల గుర్తు మన సీరియల్ నెంబర్ రెండో సీరియల్ నెంబర్ వచ్చింది. నమూనా బ్యాలెట్ బ్యాలెట్ పేపర్ లో రెండో సీరియల్ నెంబర్ వచ్చింది. అందరూ కూడా గుర్తు పెట్టుకోండి, రెండు ఓట్లు వేయాలి, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి. ఎంపీ గారు అనిల్ కుమార్ యాదవ్ గారు, మన అనిల్ కుమార్ యాదవ్ గారిని గెలిపించుకోవాలి. ఆ మన గుర్తు, మన గుర్తు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముందుకు సాగు. జగన్ గారిని ముఖ్యమంత్రి గోపిరెడ్డి గారిని ఇక్కడ గెలిపించుకోవడానికి సిద్ధమేనా? వినపట్టంలా తాడేపల్లి సిద్ధమేనా? సిద్ధమేనా? సిద్ధమేనా?
Okay sir.
వస్తున్నారు గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు.